చూడండి, టెంపుల్ చుట్టూ మొత్తం కంప్లీట్గా వాటర్ అయితే ఉంది. మధ్యలో అయితే టెంపుల్ అయితే ఉంది. వన్ సైడ్ మాత్రమే మనకి రోడ్ అయితే ఉంటుంది. త్రీ సైడ్స్ మొత్తం వాటర్తోనే నిండి ఉంటుంది. నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. అండ్ ఇంకా ఇక్కడ కొత్తగా కడుతున్నారు కాబట్టి మనకు చూడడానికి ఛాన్స్ లేదు. లోపలికి కెమెరా ఇలాంటిది ఏది అలౌడ్ అయితే లేదు. అండ్ మేము ఇస్కాన్ నుంచి అయితే వచ్చినాము. దీపక్ హాయ్ చెప్పు. చూడండి, ఈ అబ్బాయి మా అబ్బాయి. సో చాలా డిఫరెంట్గా ఉంది నిజంగా లుక్ అయితే. అసలు చూస్తున్న కొద్దీ ఇంక ఇక్కడ నుంచి వెళ్ళాలని అయితే అనిపించదు, అంత బాగుంది వ్యూ. ఇంకా ఇక్కడ చూడండి, టెంపుల్స్ కూడా మనం రూట్ ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మనకి ఇక్కడ అయితే తెలుస్తుంది. మీకు నేను వాటర్ దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తాను. హరే కృష్ణ ప్రభుజీ హాయ్ చెప్పు. నేను యూట్యూబ్లో పెడతా, హాయ్ చెప్పు. ఒకటి హరే కృష్ణ మంత్రం చెప్పు. చెప్పు చెప్పు ప్రభుజీ, చెప్పవా? ఇక్కడ చూడండి, అసలు వాటర్ అనేది మనకి వాటర్ సౌండ్ అయితే వచ్చేస్తుంది. సో నిజంగా ఎంత మనకి కళ్ళకి కనిపించేంత దూరం మొత్తం కంప్లీట్ వాటరే ఉంది. వాటర్ ఫ్లో ఎట్లుందంటే చాలా ఎక్కువ అవుతుంది వాటర్ ఫ్లో. ఇక్కడంతా చూడండి, వీళ్ళంతా ఇస్కాన్ వాళ్ళే. మేము ఇస్కాన్ తరపు నుంచి వచ్చినాం. అండ్ టెంపుల్ మనకి ఇక్కడ నుంచి కొంచెం గోపురం అయితే కనిపిస్తుంది. మనకి లోపల చూసుకుంటే గోపురం నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. వాటర్ ఫ్లో చూసుకుంటే సౌండ్, వాటర్ ఫ్లో ఎట్లా వస్తుంది సౌండ్ చూడండి, వాటర్ ఫ్లో సౌండ్. మాతాజీ ఇది ప్రభుజీ. ఈ వాటర్ సౌండ్ చూస్తే మీకు అర్థం అవుతుంది.
ఇక్కడ రౌండ్ మొత్తం వాటరే ఉంది. వెళ్ళొద్దు దగ్గరికి ప్రభుజీ.
లెఫ్ట్ హౌస్ కాదు మేడం.
కాదనుకుంటా. హాయ్ చెప్పు.
హాయ్.
అయ్యో, వెళ్ళిపోయారా వీళ్ళు? బస్ ఎక్కిరా పోయి?
బస్సు స్టార్ట్ కాలేదు, బస్సు మెల్లగా వస్తుంది.
హాయ్, నాకు నేనే చెప్పుకుంటున్నా.
హాయ్ పిలు.
నడు. ఓ.